ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 70వ అధ్యాయం. తమిళంలో మణి అంటే గంట, మామణి అంటే పెద్ద గంట, తిరుమంగళ వాచకము పవిత్రమైన గంటలని అభిప్రాయము. స్వామికి నివేదన జరిపే వేళ వాయించే గంటలున్న మండపాన్ని తిరుమామణి మండపం అంటారు. సాధారణంగా దేవాలయంలో ఒక్క గంటే ఉంటుంది, కానీ శ్రీవారి ఆలయంలో 2 గంటలు ఉంటాయి. ఒకప్పుడు ఈ గంటలు చెరొక వైపు ఉండేవని చెప్తుంటారు. మొదటి గంట పేరు నారాయణ గంట, రెండవ గంట పేరు గోవింద గంట. కానీ ప్రస్తుతము ఈ 2 గంటలు ఒకే చోట ఉన్నాయి. తిరుమామణి మండపాన్ని క్రీస్తు శకము 1417లో మాధవదాసు నిర్మించాడు. ఈ మండపంలో స్వామివారి ఎదురుగా గరుడు ఉంటే జయ విజయ విగ్రహాలు బంగారు వాకిలికి ఇరువైపులలోనూ కుడివైపు శ్రీవారి హుండీలు కనిపిస్తాయి. ఈ మండపము 43-40 అడుగుల విస్తీర్ణం కలిగి ఉంటుంది. ఈ మండపంలో 16 స్తంభాలు ఉన్నాయి. వీటిపైన రమణీయమైన శిల్పాలు ఉన్నాయి. చతుర్భుజుడైన మహావిష్ణువు గజారోహుడై కనిపించే శిల్పము ఇక్కడ అపురూపమైన దృశ్యము. అద్దాల మండపానికి కొద్దిగా ఉత్తరం వైపున వెలసి ఉన్న బావి పూలబావిగా ప్రసిద్ధి చెందింది. పుష్పాలంకార ప్రియుడైన శ్రీవారి అలంకరణకు ఎన్నో రకాల పూలమాలలు ఉపయోగపడుతుంటాయి. స్వామివారికి సమర్పించే తులసి పుష్పము పూలమాలలను వేరెవరూ ఉపయోగించకుండా ఈ పవిత్రమైన బావిలో వేస్తారు. అందుకే దీనికి పూలబావి అనే పేరు వచ్చింది. చారిత్రకంగా ఈ బావిని తీర్థంగా కూడా వ్యవహరిస్తూ ఉంటారు. సాక్షాత్తు భూదేవి తిరుమలలో ఏర్పాటు చేసిన తీర్థం కాబట్టి దీనికి ఆ పేరు వచ్చింది. అయితే కాలాంతరంలో ఈ తీర్థము ఇక్కడే నిక్షిప్తమైపోయింది. తర్వాత కాలంలో శ్రీనివాసుని ఆనతిపై రంగదాసు అనే భక్తుడు ఒక బావిని తవ్వుతున్నప్పుడు ఈ భూతీర్థము మళ్లీ వెలుగులోకి వచ్చింది. రంగదాసు ఈ బావిలోని నీళ్లను వాడుతూ స్వామివారి పూజకై సంపంగి, చామంతి తోటలను పెంచాడు. తర్వాతి కాలంలో రంగదాసే తొండమాన్ చక్రవర్తిగా జన్మించాడని చరిత్ర వలన తెలుస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి గత జన్మలో రంగదాసు నిర్మించిన శిథిలమైన బావిని మళ్లీ పునరుద్ధరించాల్సిందిగా ఆదేశిస్తాడు. తొండమానుడు ఈ బావిని రాతితో కట్టి అవసరమైనప్పుడు బావిలోని ఒక రహస్య బిలం ద్వారా తిరుమలకు వచ్చి శ్రీనివాసుని దర్శించి వెళ్తూ ఉండేవాడు. వరాహ పురాణం ప్రకారము వెంకటాచల మహత్యం అనే దాంట్లో ఒకప్పుడు శత్రువులతో యుద్ధంలో తరమబడిన తొండమానుడు ఈ రహస్య బిలం ద్వారా శ్రీనివాసుని చేరతాడు. ఆ సమయంలో ఉభయ దేవేర్లతో ఏకాంతంలో స్వామివారు ఉంటారు. తటాలున వచ్చిన తొండమానుని చూసి శ్రీదేవి అమ్మవారు స్వామివారి వక్షస్థలంలోనూ భూదేవి అమ్మవారు బావిలోనూ దాక్కున్నారని తెలుస్తుంది. శ్రీ వెంకటాచల మహత్యం ప్రకారము రామానుజుల వారు తిరుమలకు వచ్చినప్పుడు భూదేవి బావిలో దాక్కున్నదన్న పురాణము వలన ఈ బావిలోనే భూదేవిని ప్రతిష్ఠించి తీర్థాపతిగా స్వామివారికి అన్ని నివేదనలు జరుగుతున్నాయని, స్వామివారికి అలంకరించబడి తొలగించబడిన నిర్మల్యాన్ని భూదేవి కోసమే ఈ బావిలో వేస్తున్నారని తెలుస్తుంది.
మహాద్వారానికి ఇరువైపులా విడుపుల్లో ద్వారపాలకుల వలె సుమారు 2 అడుగుల ఎత్తు పంచలోహ విగ్రహాలు ఉంటాయి. వీరే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సంపదలను రక్షించే దేవతలు. ఎడమవైపున అంటే దక్షిణ దిక్కున ఉన్న దేవత రెండు చేతుల్లో రెండు శంఖాలు ధరించి ఉంటుంది. ఈయన పేరు శంఖనిధి. అలాగే కుడివైపున ఉండే దేవత చేతుల్లో రెండు పద్మాలు ధరించబడి ఉంటాయి. ఈయన పేరు పద్మనిధి. ఈ నిధి దేవతల పాదాల వద్ద అంగుళాల పరిమాణం గల రాతి విగ్రహము నమస్కార భంగిమలో నిలబడి ఉంటుంది. ఈ విగ్రహము విజయనగర రాజైన అచ్యుత దేవరాయలది. అచ్యుత దేవరాయలే ఈ నిధి దేవతామూర్తులను ప్రతిష్ఠించి ఉండవచ్చు. ఈ నిధి దేవతలను ఆలయానికి మూడవ ప్రాకారం వద్ద ఏర్పాటు చేయటం సంప్రదాయము. దీన్ని బట్టి తిరుమల ఆలయము మూడు ప్రాకారాలు కలిగిన ఆలయమని ఈ నిధి దేవతల ప్రతిష్ఠ వల్ల స్పష్టమవుతుంది. ఆలయం యొక్క మొదటి ఆవరణ ముక్కోటి ప్రదక్షిణము, రెండవది విమాన ప్రదక్షిణ, మూడవది సంపంగి ప్రదక్షిణ. మహాద్వార దేవతలైన శ్రీ శంఖనిధి, పద్మనిధి దేవతలకు భక్తితో నమస్కరించుకోవాలి. తిరుమలలోని శ్రీవారి ఆలయంలో తిరుమమహామణి మండపంలో బంగారు వాకిలికి ఇరువైపులా శంకుచక్ర గదాధారులే ద్వారపాలకులైన జయ విజయులు నిలిచి ఉంటారు. వీరు స్వామివారిని సదా సేవిస్తూ ఉంటారు. 10 అడుగుల ఎత్తుగల ఈ పంచలోహ విగ్రహాలు స్వామివారి సన్నిధిలో భక్తులకు శ్రద్ధాభక్తులతో వ్యవహరించండని సూచిస్తున్నట్లుగా జయుడు కుడి చేతి చూపుడు వేలును, విజయుడు ఎడమ చేతి చూపుడు వేలును చూపిస్తూ ఉంటారు. రెప్పపాటు కాలము ఎమరపాటు చెందకుండా స్వామి భక్తి పరాయణులైన జయ విజయులు స్వామివారి సన్నిధిని 1000 కళ్లతో కావలి కాస్తుంటారు. తిరుమల క్షేత్రాన్ని సాక్షాత్తు శ్రీ మహావైకుంఠంగా తలపించే రీతిలో వీరు బంగారు వాకిట కావల కాస్తూ ఉంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 70వ అధ్యాయం సంపూర్ణం.